కేవలం 90 సెకండ్స్లో 5 హెడ్లైన్ వార్తలు చూసేద్దామా?
SWEN NETWORK సూటిగా, సుత్తి లేకుండా. ప్రేమ కోసం శ్రీలంకకు చెందిన 25 ఏళ్ల యువతి తన ప్రియుడిని కలిసేందుకు పడవలో భారత్కు రహస్యంగా చేరుకుంది. మన్నార్కు చెందిన విదుర్షియా అనే యువతి గతంలో తల్లిదండ్రులతో కలిసి పళనిలో ఉండేది. అక్కడే ఓ యువకుడితో ప్రేమలో పడింది. ఇటీవల ఆమె శ్రీలంకకు తిరిగి వెళ్లిన తర్వాత తిరిగి భారత్కు రావడానికి వీసా లభించకపోవడంతో ఆమె ఈ మార్గాన్ని ఎంచుకుంది.
వాహనాలకు ఫ్యాన్సీ నంబర్ కోసం వేలంలో పోటీ పడేవారికి తెలంగాణ రవాణా శాఖ షాక్ ఇచ్చింది. ఫ్యాన్సీ నంబర్ల ప్రాథమిక ధరలను భారీగా పెంచుతూ నిర్ణయం తీసుకుంది. ఈ ధరల పెంపుతో రవాణా శాఖకు ఏటా 100 కోట్లకు పైగా వచ్చే ఆదాయం మరింత పెరిగే అవకాశముంది.
హైదరాబాద్లో 5 ఏళ్ల బాలుడిపై ఓ మృగాడు అత్యాచారానికి పాల్పడి హత్య చేశాడు. రామాంతపూర్లో నివసిస్తున్న ఛత్తీస్గఢ్కు చెందిన దంపతుల కుమారుడిని బీహార్కు చెందిన కమల్ ముళ్ల పొదల్లోకి లాక్కెళ్లి లైంగిక దాడి చేసి అక్కడే హత్య చేశాడు. దీంతో పోలీసులు కమర్ను అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు.
రష్యా ఉక్రెయిన్ యుద్ధాన్ని ముగించే బాధ్యత ఇప్పుడు పూర్తిగా ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ పైనే ఉందని అమెరికా అధ్యక్షుడు Trump స్పష్టం చేశారు. రష్యా అధ్యక్షుడు పుతిన్తో అలస్కాలో జరిగిన సమావేశం అనంతరం మాట్లాడుతూ మూడేళ్లుగా సాగుతున్న సంక్షోభానికి ముగింపు పలకాలన్నారు.
సూపర్ స్టార్ Rajinikanth తన సినీ ప్రస్థానంలో 50 వసంతాలు పూర్తి చేసుకున్న చారిత్రక సందర్భాన్ని పురస్కరించుకుని ప్రధాని మోదీ ఆయనకు హృదయపూర్వక శుభాకాంక్షలు తెలిపారు. Rajinikanth సినీ ప్రయాణం స్ఫూర్తిదాయకమని, చరిత్రాత్మకమని ఆయన కొనియాడారు.